ఏమున్నాయా పూలు?
ఈ మందార కొమ్మ
అది చిన్నదే చెట్టు.
ఉండు, గులాబీ పూలు ఉన్నాయా? మా వాళ్ళు తప్పిపోవటం లేదు, ప్రమీల మాత్రం వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది.
ఏదది?
నాటు మందారబ్బా, నాకు పెద్ద చెట్టు ఉండేది. తర్వాత మేము ఇల్లు కట్టేటప్పుడు పడేసాంగా, ఇంక తర్వాత పెట్టలా.
ఇది వెనకటిది.
ఇదే.
అవును, ఫస్ట్ నుంచి ఇదే కదా,
కాదు కాదు, వెనకటిది ఇదే, మా ఇంట్లో ఉండేది పాతిల్లు ఉన్నప్పుడు.
ఫస్ట్ నుంచి ఇదే మందారా,
మా అమ్మమ్మ జడ కూడా వేసేది నాకు అది.
పూల జడ ఫస్ట్ నుంచి ఇదే ఉండేది.
ఆ!
తర్వాత ఇప్పుడు రకరకాలు వచ్చినాయి.
అవును, ఇప్పుడు ఇంతకుముందు మందార చెట్టు అంటే ఇదే.
అవును,
మా ఇల్లు పాతిల్లు అప్పుడు ఉంది. ఇంకా పడేసి కట్టాక ఇంక మళ్ళీ దొరకలా నేను పెట్టడానికి. ఓ 2 సార్లు పెట్టినా రాలా.
చూడు, పెట్టుకో, పెట్టుకుంటా. కొమ్మంట తీసుకో, కొమ్మే సరిపోద్దిలే.
అవును.
మళ్ళీ కావాలా కొమ్మ?
చిన్నయైనా చాలమ్మా అయ్యి.
ఈ దూరనే బతికిద్ది.
ఆ! అంత కొమ్మలు చాలు. నాటు గులాబీ.
అవును,
మంచి వాసనొస్తది.
భలే స్మెల్ వచ్చిద్ది నాటు గులాబీ.
అది బిర్యానీలో కూడా వేసుకుంటారు తెలుసా నాటు గులాబీలు.
అవునా?
ఆ! ఆహా! ఈ గులాబీ రేకులు ఇంట్లో ఎండబెట్టుకొని స్టోర్ చేసి, మరే నీళ్లు కొంచెం కాగనిచ్చి 4 రెబ్బలేసి మరిగిన తర్వాత ఆ వాటర్‌ని మనం దమ్ బిర్యానీ పైన పోసుకుంటే మంచి స్మెల్ వస్తది, కలర్ వస్తది.
కలరు కలర్ కూడా బాగుంటుంది.
హ్మ్. నేను అమెరికా నుండి తీసుకొచ్చుకున్న ఒక కవరు. మా ఇంటి ముందుంటాయి పూలు.
ఇదే అదేం గుడి? అదేం గుడి?
ఇది గాయత్రి అమ్మవారి గుడి.
అదే. ఆహా.
ఇగో.